కాంట్రాక్టు విద్యుత్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు రెండవ రోజు కొనసాగాయి. కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న విద్యుత్ సౌధ ముందు నిర్వహిస్తున్న రెండవ రోజు దీక్షలను ఉద్దేశించి ఆ సంఘం రాష్ట్ర నాయకులు బెలగల హుస్సేని మాట్లాడారు.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
సంస్థలలో నిన్నటి వరకు శాశ్వత ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులతో ఉద్యమాలు స్టార్ట్ చేసినాం. ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులుగా మద్దతు తెలపడం వలన మరి సుమారు ఎనభై ఒక్క వేల మంది విద్యుత్ ఉద్యోగుల సమస్యల మీద విద్యుత్ సంస్థలు పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి మరి దఫాదఫాలుగా ఈ దీర్ఘకాలిక అపరిష్కృతంగా ఉన్న సమస్యలను సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ మేనేజ్మెంట్ మొండి వైఖరి వల్లనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇరవై మూడు సంఘాల జేఏసీ సమ్మె నోటీసు ఇవ్వడానికి కారణం మేనేజ్మెంట్ మొండి వైఖరే. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని పిలిచి మా న్యాయమైన డిమాండ్ల మీద పరిష్కరిస్తే మేము పునరాలోచన చేసే పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి దయచేసి మావి న్యాయమైన కోరికలే. సుమారు ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ లేబర్ మా దగ్గర పనిచేస్తా ఉన్నారు. మరి బయట చేసే కాంట్రాక్ట్ లేబర్కి మా లేబర్కి మరి చాలా వ్యత్యాసం ఉంటది. ఎందుకంటే
మొదటగా మీడియా మిత్రులకు సమా నమస్కారాలు. మేము గత ఆరు రోజులుగా ఈ దీక్షలు చేస్తున్నాము. దీనికి సంఘీభావంగా అనేక మంది ఎంప్లాయీస్ ప్లస్ రిటైర్డ్ ఎంప్లాయీస్, మీ అసోసియేషన్లు, యూనియన్లు మాకు సంఘీభావం తెలుపుతున్నారు. మేము ఈ ఆరు రోజులుగా దీక్ష దీక్షలు కోరికలు తీర్చరానివి కాదు. ఆ కోరికలు మా న్యాయమైనవి, మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన కోరికలనే తీర్చమని అడుగుతున్నాము. ఇందులో పర్మనెంట్ రెగ్యులర్ కాంట్రాక్ట్ లేబర్లని పర్మనెంట్ చేయాలని, వాళ్ళకి పర్మనెంట్ చేయాలని, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అడుగుతున్నాము. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అండ్ గవర్నమెంట్ లో రెండు వేల నాలుగు ఆగస్టు వరకు జీపీఎఫ్ అమలు చేస్తున్నారు. కానీ మా డిపార్ట్మెంట్ లో తొంభై తొమ్మిది ఫిబ్రవరి తొంభై తొమ్మిది వరకే వరకే అమలు చేశారు. దాన్ని గవర్నమెంట్ తో సమానంగా మాకు వాళ్ళకు కూడా అది ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ఈపీఎఫ్ వాళ్ళు జాబ్ చేస్తూ రిటైర్ అయినారంటే వాళ్ళకు పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు ఆ రేంజ్ లో వస్తున్నాయి. వాళ్ళు జీతాలు తీసుకొని సడన్ గా నాలుగు వేలు ఐదు వేలు తీసుకోవాలంటే వాళ్ళకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూలు మా దాంట్లో దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల మంది జేఎల్ఎం గ్రేడ్ టూలు జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి వాళ్ళలో దగ్గర